ంట అయింది కాళ్ళు నా చేస్తున్నాయి మీరు బాధపడుకు లోపలి పడితే హై మర్చిపోతాం జ్ఞాన జ్ఞానమ్మా మర్చిపోయారు అలాగేమిటి పదిసార్లు లోపలికి వెళ్తే మనం మనమే మర్చిపోతాం అంత స్పెషాలిటీ అబ్బో అనుభవించి తేరాల్సిందే కానీ మాటలతో చెప్పలేవు ఆ టైప్ వేరు ఒక ప్యాంటు షర్టు అర్జెంట్ గా కుట్టాలండి కుట్టడానికేగా తెరిచి పెట్టుకున్నాను షాపు దా ఒకటి రెండు మూడు మూడు జానలు ఇదేంటి జానాలతో కొలుస్తున్నారు టేపు లేదా టేపుతో అందరూ కొలుస్తారు జానా వ్యక్తులతో కొలవడం నా టైపు ఒకటి రెండు మీరు కితకితలు పెడుతున్నారా లేకపోతే కొలతలు కొలుస్తున్నారా నా వల్ల కాదు కుర్రాడవి పదో నంబర్ సూదిలా ఉన్నా ఆ మాత్రం తట్టుకోకపోతే ఎలా నా వల్ల కాదు ఇలా అయితే రేపటికల్లా డ్రెస్ కుట్టడం నాకు కుదరదు అమ్మో అలా అనకండి ఏది ఏమైనా సరే రేపు నేను డ్రెస్ లో కాలేజీకి వెళ్ళాలి అయితే కుదురుగా ఉండు నాలుగు జాలి పెద్ద మూడు జాల దర్ట్ పొడవు రెండు జాలలు షోల్డర్ పొడవు ఇక మిగిలింది అమ్ము అది మాత్రం తో కొలకూడదు టేప్ తో కొలవడం కుదరదు నా టైప్ ఏ వేరని చెప్పానా అయినా అందరూ కావాలని కొలిపించుకుంటారు నువ్వేంటి సిగ్గుపడతాండి అయితే బస్తాలో ఉంటుంది నేను కొంచెం చెప్తాను నీ సైజు వేరు నా సైజు వేరు తేడా వచ్చేస్తుంది మరి సరే అయితే మరి ఇంకొక్కటి మిగిలిపోయింది ఏమిటి నన్ను రేపు తేడుమా పాడు పిల్లడా ఏంటో మాటలు నీ చుట్టుకలతో తీసుకోలేదు కదా రాదు అమ్మా కుర్రాడు సుంభిలా ఉన్నాడు ఇట్లాంటి కుర్రాడ నా మిషన్ మీద ఉంటేనా అరే అర్జెంటుగా నా కొలతలు తీసుకో నాకు తెలియని కొలతలా నీవి నా దగ్గర ఉన్నాయనుకు మళ్ళీ తీసుకో అప్పుడే నాకు తృప్తిగా ఉంటుంది పద లక్ష్మి కొలతలు రాసుకో అలాగే ఈ తర్వాత తీసుకుంటువు కానీ ముందు చుట్టుకల తల తీసుకోవా అమ్మగారు సూది నియింది ఈ అబ్బాయికి ఇచ్చి పంపించు పన్నెండు జానల ఎత్తున్నవాణ్ణి నన్ను అబ్బాయి అంటావా ఇదిగోండి ఈ సూది నాకివ్వడంలో నీ అంతరార్థం ఏమిటి నువ్వు కూడా ఈ విరిగిపోయిన సూది లాంటి వాడిలోనేవి అది నాకు సహాయం చేసి పెడతావా కాలేజీలో రాజుని కొబ్బరి ఉన్నాడు గుర్రాడన్నాడా అదేం కాదు నేను కొలతలు కొలుస్తుంటే అందరూ అదోలా అయిపోతారు ఆ అబ్బాయి కొలతలు కొలుస్తుంటే నేనే అదోలా అయిపోయాను ఆ అబ్బాయి ఇటు వేరు ఒకసారి మన షాపుకి రమ్మని చెప్పు చెప్తావు కదా నేను వాణ్ణి పిలవాలా ఇప్పుడు నా టైప్ ఏమిటో నాకేం అర్థం కావటం లేదు నా కష్టలు తృప్తిగా లేదు అబ్బా హలో నువ్వేనా జానాభతుల జానమవి అవును నాకు స్పైడర్మన్ డ్రెస్ కుట్టివ్వాలి నీకు డ్రెస్ కుట్టాలా నేను జెంట్స్ స్పెషలిస్ట్ని బాయ్స్ కుట్టను ఏమో నేటి నిక్కర్లే రేపటి ఫ్యాంట్లు నేటి బాయ్స్ ఏ రేపటి జెంట్స్ తెలుసుకా నీకు మాటలు బాగా వచ్చిన మాట మీ టైపు నాకు నచ్చింది కుడతలే దా లక్ష్మి కొంతలు రాసుకో అలాగే ఒకటి రెండు పెట్టా రెండు జాన్లు పెట్టా చేతి పొడవు అమ్మో నాన్న అతను మీ నాయ్యో కనబడుతున్నాను ఏం చెప్పంటావు జానమ్మ మా ఆమె చూస్తుంటే ఒంటి మీద టీవీలు వీసీఆర్లు పాకుతున్నట్టుంది నిన్ను తలుచుకుంటే ఒంటి మీద జాన్లు బెత్తులు పాకుతున్నట్టు రొమాంటిక్ డ్రీమ్స్ వచ్చేస్తా ఏంటి నమ్ము గట్టిగా గోడలకు చెవులంటే ఈ గోడలకు చెల్లునంటే నేను నమ్మను వచ్చేసింది నన్ను ఇక్కడ చూసిందంటే మారతబం మిషన్ మీద కుట్టేయగలం నన్ను ఎక్కడైనా దాచేసి నువ్వెందుకు వచ్చా నువ్వు ఎందుకు వచ్చావా నేను అందుకే వచ్చాను అమ్మ గారిదా నిన్ను అమ్మతో చెప్తాను విమల్ అడ్వర్టైజ్మెంట్ టైప్ లో డ్రెస్ కుట్టిస్తారా ఇస్తారా ఇక్కడ జెంట్స్ కు మాత్రమే కుడతాం లేడీస్ ఇది నా టైపు అలాగా మీ షాప్ చాలా బాగుందండి ఒకసారి లోపలికి వెళ్ళి చూడొచ్చా దాన్ని ఏం చూడండి ఇంకోసారి వస్తానండి పర్వాలేదు చూడండి మళ్ళీ వచ్చి అలాగే అమ్మయ్యా నువ్వు సమయానికి వచ్చే ఐడియా ఇవ్వకపోతే లైఫ్ లాంగ్ ఖర్చు కతుకుపోతున్నాయ బాబు రక్షించావా బాబు అయ్యాబు ఏంటి ఇప్పుడు ఎలా ఉండండి నేను చెప్తా అలా కదూ ఇది అలా లాభం లేదు కానీ కత్తుకుని ఇక్కడ దాకా నరికేసిందే బాబోయ్ అలా చేస్తే చేయి వండిపోతాయి దీనికి రెండు ఉంటాయి రెండు పరికి లేకుండా పోతాయి మరి ఇప్పుడు ఎలా హలో ఓ జానా బెత్తల ఆ ఒక్కసారి ఇటు రావమ్మా ఏంటి కొలతలు కొలిపించుకుంటావా ఇదిగో ఆ తర్వాత నీ ఫ్రెండ్ చేతులు ఎత్తుకుపోయే కొంచెం ఆ పక్క సాయం పట్టు ఈ ఎవర ఇంత కుదరదు కాని నువ్వు మధ్యలో దూరి ఎడగొట్టాల్సిందే నీ చేతుల మధ్య అయితే దూరిన పర్వాలేదు ఓ సంతోషం సరదా ఉంటాయి నీ టైపో వేరు ఇదిగా ముందు ఆయన చేతులు విడగొట్టు అదంత పని ముందు దూరు నీ కోసం అయ్యో నా కళ్ళతో నేను చూడలేకపోయా నమ్మండి ఆ అమ్మాయిని కౌగలించుకుని స్టెప్పులు స్టెప్పులు కడుతున్నానండి మీ ఆయన అటు ఒక లుక్వ్ వేయండి అటు వెళ్ళండి

ఏమిటిలా వచ్చారు వేసిన పాసుగాల అట్టడుగు తొమ్మిది కొలిపించుకుందామని కదా షాపు దగ్గరికి రావచ్చు కదా అడగదు జనం చూడరా పిచ్చి పేరిపోదా అంత అద్దికే ఏడకొచ్చినా సరే కొలుస్తారండి మే జానే ఎప్పుడు నువ్వే కొలిస్తే ఏం వెరైటీగా ఉంటుంది ఒక్కసారి ఆ ఛాన్స్ నాకు ఇవ్వరాదా కొలుచుకుంటా అయితే ఉండండి టేప్ తీసుకొస్తా వారి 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 జానా బెత్తితో కొలుద్దాం అనుకుంటా టేప్ కోసం వెళ్తుంది ఏంటి నా ప్లాన్ అంత రివర్స్ చూస్తే నా జాల్యూ చేసిన ఏమైపోతే నా నెలజానా జన జన జనజానా జానీ ఈ రోజైనా నీ కొలతలు కొలవడానికి వచ్చాను కొలవమంటావా మాట్లాడు జానీ నా మాటలు వింటుంటే ఒళ్ళంతా పులకరించిపోయి మాటలు రావటం లేదా అవును మరి నా టైపులో ఏమి నా భాగ్యము ఇప్పుడు నా కుందరగా ఉంది ఇదేమిటి ఆ రెట్టిపోతెల్లా ఉండవలసినే కాళ్ళు ఇనప్ప స్తంభల్లా ఉన్నాయి తర్వాత చెప్తాను గానీ ముందు చుట్టుకంత కొంచుకో పులుస్తా ఇప్పుడు నాకు తొట్టిగా ఉంది మెత్తగా ఉంటాళ్ళలా ఉండవలసిన ఉన్నాయి ఇలా మాటంతోనే టైం వేస్ట్ చేస్తావా చేయను ఏదేవి మా తొట్టి నాన్న లా ఉన్నది నేను సరైన ఈ తొట్టి ప్లేస్ పెట్టుకొని ఈ తొట్టి ప్లేస్ కు నువ్వు ఇంతకొచ్చినట్టు అమ్మో ఆపండి పది మంది నా షాపుకి రావడం కోసం జానాభెత్తలతో కలుస్తున్నానే గాని నేను మీరు అనుకున్న టైప్ మనిషిని కాను ఇంకెప్పుడు ఇలాంటి పిచ్చి పిచ్చి వేష లేకండి వెళ్ళండి ఎవరికైనా ఎన్నదైనా